అయితే నాకు బాధ అనిపిస్తుంది. Own house కాదన్నమాట, రెంట్కుంటున్నాం.
Hey hi guys, welcome back to our channel Minister Sagar vlogs. So చాలామంది కామెంట్ చేస్తారు. ఆ కామెంట్ ఏంటంటే, బ్రో మీ హోమ్ టూర్ తీయండిగా బ్రో, మీ హోమ్ టూర్ తీయండిగా బ్రో అని కామెంట్ చేస్తారు. అలాగే హోమ్ టూర్తో పాటు బ్రో మీ విలేజ్ నేమ్ కూడా చెప్పండి బ్రో, డిస్టిక్ అండ్ విలేజ్ మండల్ కూడా చెప్పండి బ్రో, మేము మీట్ అవుతాం బ్రో, ప్లీజ్ బ్రో అని కామెంట్ చేస్తారు. ఇక మీకోసం అని మా విలేజ్ నేమ్ అయితే ఇందులో చెప్తా అన్నమాట. అలాగే ఇంకో కామెంట్ ఏంటంటే, బ్రో వారంకి ఒక వీడియో పెడుతురు ఏంది బ్రో, 2 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి అయినా పెట్టండి బ్రో అంటారు. మాకు కూడా పెట్టాలని ఉంది, కానీ ఏంటంటే ఇక మినిస్టర్ ఎంటర్టైన్మెంట్లో వీడియోస్ తీస్తున్నాం కాబట్టి మాకు టైం కుదురుతలేదు అన్నమాట. ముందే ఎండాకాలం కదా, ఇక డబ్బింగ్, ఎడిటింగ్, ఇక మ్యూజిక్ పెట్టడానికి అయితే మాకు టైం సరిపోతలేదు. సో అందుకే వారంకి ఒక వీడియో పెడుతున్నాను అన్నమాట. అలాగే ఇంకా పైగా మినిస్టర్లో వారంకి 2 అని అనుకుంటున్నాము, ఇక ఇంకా మాకు టైం సరిపోదు. ఎయిట్ అయితే మా ఛానల్లో వారంకి ఒకటి అయితే ఖచ్చితంగా పెడతాం. ఆ ఒక్కటైనా మమ్మల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? ఈరోజు అయితే మా హోమ్ టూరు చూపిస్తాను, మా విలేజ్ కూడా చూపిస్తాను, చూసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు గురువుగారు చెప్పే సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుందా అని. తప్పకుండా దొరుకుతుందండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిష్యాలయం, గురువుగారు శివరామరాజు గారు. వీళ్ళ సెల్ నెంబర్ వచ్చేసి 8897776444.
మీ ఇంట్లో సకల సమస్యలకైనా గురువుగారు అయితే జాతకం చెప్తారు. లైక్ విద్యా సమస్యలు, వైద్య సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్యలో గొడవలు, ముఖ్యంగా చెప్పాలంటే స్త్రీ పురుష వశీకరణ సమస్యలు ఇట్లుంటే గురువుగారిని సంప్రదించండి. మీరు డైరెక్ట్గా వెళ్ళి కలవాల్సిన అవసరం లేదు, ఫోన్ ద్వారా కూడా సంప్రదించవచ్చు. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిష్యాలయం.
నమ్మకంతో కాల్ చేయండి, మీ సమస్యలన్నీ చెప్పండి, పరిష్కారం తెలుసుకోండి.
ఇదిగో ఇదే మా విలేజ్ అన్నమాట. చూడండి, Hitech city Madhapur, hitech city Madhapur. చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. ఇది చూడడానికి ఒక విలేజ్ అయినా సిటీ లాగా ఉంటుంది. చాలా అంటే చాలా ఇల్లులు అయితే ఉన్నాయి, బాగా పెద్దగా ఉన్నది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు దాదాపు నడుచుకుంటూ పోతే 2 కిలోమీటర్లను వస్తుంది. చాలా పెద్దగా ఉన్నది అన్నమాట మా ఊరు. ఇదే మా ఊరు. అలాగే ఇప్పుడు చూపించాల్సింది మా హోమ్ టూర్ కదా, అదే మా ఇల్లు. ఇక మా ఇంట్లో ఏమున్నాయి ఏం లేవు అది కూడా చెప్తాం, చూడండి మీ గురించి, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, అయితే చాలామంది అడుగుతున్నారు అక్క మీ హోమ్ టూర్ చేయండి, అక్క మీ హోమ్ టూర్ చేయండి అని. అయితే నాకు బాధ అనిపిస్తుంది, ఎందుకంటే మేము ఉండే ఇల్లు మాది Own house కాదన్నమాట, రెంట్కుంటున్నాం.
మాకు ఇక చాలామంది అడుగుతారు బ్రో మీది రెంటు ఉంటుర్రా లేదంటే మీ సొంత ఇల్లు అని అడుగుతారు. అదైతే మా సొంత ఇల్లు కాదు, మా Rent house అన్నమాట. మేము రెంట్కుంటున్నాం ఇందులో. ఇక చూపిస్తాం.
మా రెంట్ ఇల్లన్నా చూపిస్తాం, పదండి ఎట్లుందో లోపల.
ఫైనల్ అయితే మేము ఉండబోయే Rent house ఇదే అన్నమాట.
సో
కొంచెం గట్టి చెప్తే మంచిగా ఉంటుంది అనుకుంటా.
ఫస్ట్ అయితే మా తులసమ్మని ఇంట్రడ్యూస్ చేస్తున్నా అనమాట.
ఈరోజు శుక్రవారం, మంచిగా మేము
పూజలు అయిపోయినాయి, అన్నీ అయిపోయింది. సో తులసమ్మ
అంటే ఇంత ఎండలో తీయడానికి రీజన్ ఏంటంటే మాకు ఇప్పుడే టైం దొరికింది ఇక. సో ఈ వీక్ వీడియో పెట్టాలి కదా అని, అందుకని ఇక మీకు చూపిస్తామని చేస్తున్నాం. కాళ్ళు కూడా బాగా కాలుతున్నాయి.
అండ్ షూటింగ్స్ బిజీ వల్ల ఏం వీడియోస్ సరిగా తీయలేకపోతున్నాం అనమాట. సో ఇటు
ఇక ఇటు సైడ్ అయితే ఇదేంటిది, ఇది మా
డ్రమ్ము డ్రమ్.
వాటర్ది, మేము బట్టలు వెండుకునేది, బోల్ తోముకునేది ప్లేస్ ఇక్కడ అన్నమాట. ఇక
సో ఇక్కడ నేను చిన్న చిన్న పూల చెట్లు పెట్టుకున్నాను అనమాట.
జాను ప్రత్యేకంగా ఇవేమో చెట్లు అంటారు నాకు కూడా తెలియదు. వాళ్ళ ఇంటి నుంచి వెళ్ళి తెచ్చుకున్నది మొన్న ఏది యాదగిరిగుట్టకినప్పుడు వాళ్ళ ఇంటి నుంచి వెళ్ళి తెచ్చుకున్నది. ఈ చెట్లు పెట్టింది, బ్రతికినాయి, అవి మంచిగా ఉన్నాయి. ఇదైతే రేకుల కింద అన్నమాట, పక్కకు ఇటు సైడు. ఇక బాగా ఏంటిది ఎండ బాగా కొడుతుంది, ఎండాకాలం కదా. ఇంట్లో ఉందామన్నా కూడా మాకైతే చాలా అంటే చాలా ఉడకపోతూ పోతుంది, దగడొస్తుంది, అంతా భరించలేకపోతున్నాం. కానీ ఏం చేస్తాం, ఇక భరించాలి. అమ్మో అద్దుర నాయన బయటకు పోతే ఇంకేం చేస్తాం, ఇంక ఎండన దిక్కు అవుతుంది మాకు. సో అందుకని ఇక భరించుతున్నాం. ముందర రేకులు ఉన్నాయి కాబట్టి ఆ రేకుల దడ బాగా అంటే బాగా ఎంపుతుంది.
అండ్ పాపకి బాగా ఇబ్బంది అవుతుంది, ఏం చేయాలో అర్థమైతలే, ఇక తప్పదు అంతే.
ఏ అంతే ఉంటుంది, తప్పది ఇక అంతే. ఇక మా రాత ఎప్పుడు మంచిగా అవుతుందో, మేము ఎప్పుడు ఇల్లు కట్టుకుంటామో ఏమో తెలియదు మాకు.
సో బయట చూసేసారు కదా,
ఇక ఈ ఎండ బాగా కొడుతుంది.
లోపల చూసేద్దాం.
ఇక బాత్రూమ్ ఏం చేద్దాం.
అద్దు బాత్రూమ్
ఇక ఇదైతే మా బాత్రూము, అంటే బాత్రూము అండ్ స్నానం చేస్తే రెండు ఒక్క దాంట్లోనే ఉంటాయి అన్నమాట. బా ఎండ ఏం చంపుతుందిరా నాయన.
తీసేయండి.
ఇదే మా హాల్ అన్నమాట. మేము ఉండబోయే రెంట్ హౌస్లో ఇది మా హాలు.
సో ఇది వచ్చేసి టీవీ.
ఇక వాళ్ళకి తెలియదా?
టీవీ సాగర్ ఏమో నేను ఫస్ట్ లా వచ్చినప్పుడు బాగా బోరు కొడుతుంది బాగా బోరు కొడుతుంది అంటే నా కోసం కష్టపడి టీవీ తీసుకొచ్చిండు. కానీ టీవీ తీసుకున్న లాభం లేదు, షూటింగ్స్లల్లో బిజీ అయిపోతున్నాం.
ఇగో వీళ్ళు మా తాతయ్యలు అన్నమాట, ఆల్రెడీ చూసే ఉంటారు. ఈయన మా అమ్మ వాళ్ళ డాడీ, ఈయన మా నాన్న వాళ్ళ డాడీ. వీళ్ళిద్దరూ ఒకటే రోజు ఒకటే నెలలో చనిపోయారు. బట్ ఏంటంటే సంవత్సరం వేరు. మా తాత 2003, నేను పుట్టినాక సంవత్సరంకి, మా తాత ఈ తాత 2008.
ఇద్దరు బాగా సడ్డకులు కాదు, బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. అంత మంచిగా ఉండేటోళ్ళట. ఇక ఇది టీవీ.
అండ్ ఇది నా ముగ్గులు. ముగ్గులు అంటే నాకు ముగ్గులు వేయడం బాగా ఇష్టం. సో కలర్స్ ముగ్గు అయితే బాగుంటాయి మా ఇంట్లో, ఎప్పటికీ స్టాక్ ఉంటాయి.
కొన్ని అయిపోయినా కూడా మళ్ళీ దాంట్లో ఒక తంట నాకైతే. సో చాలా మంది ఏమంటారు అంటే బ్రో ఒక ఐఫోన్ తీసుకోవచ్చుగా బ్రో, ఒక ఐఫోన్ తీసుకోవచ్చుగా బ్రో అంటారు. ఇక మాకంత బడ్జెట్ లేదు,
మాకంత స్టేజ్ రాలేదు, ఐఫోన్ కొనేంత బడ్జెట్ కూడా లేదు, తినడానికి లేదురా నాయన అంటే ఐఫోన్ కాడికి పోవాలి.
లేదు. <laughs> ఎందుకంటే తినడానికి లేదనద్దు, అంటే ఇక అంతే, ఇక తినడానికి తప్ప ఇక
అంటే మాకు కూడా Own house ఉంటే మాకు ఎంత మంచిగా అనిపిస్తుంది. మాకు కూడా Own house ఉంటే మాకు ఎంత మంచిగా అనిపిస్తుంది.
గట్లా.
అట్లా.
ఇక ఐఫోన్ కొనే స్థాయి అయితే ఇంకా రాలేదు, రానున్న కాలంలో రాబోతుందేమో, ఇక వెయిట్ చేయాలి. ఇక ఇదైతే
కిచెన్, చిన్ని కిచెన్ నీట్గా ఉందా ఏమో నాకు తోచినట్టు నేను చదివి పెట్టుకున్నా.
కిచెన్. అబ్బో ఇదైతే ఏం చేస్తుంది అంటే కథం, వంట అంటే నాది ఊడ్సుడే, ఏమిగా ఏం మంచిగా నీట్గా అంటే నీట్గా ఉంచుతుంది. ఇక చూడండి మా వంట రూమ్, చాలా మంది అన్నారు మంచి మీ ఇల్లు చిన్నగా ఉన్నా కూడా నీట్గా ఉన్నది, మంచిగా ఉందని. ఇక ఇవైతే మా ఇంటి సామాన్లు, బోళ్ళు, గ్లాసులు, పల్లాలు. ఇగో ఈ జాన్ ప్లాన్ అన్నమాట. ఈ సిలిండర్ మీద డబ్బా పెట్టి తీసి ఊకే ఊకే ఎవరు అమ్ముకున్నాడు, దాని మీద డబ్బా పెట్టి పెడితే అయిపోతుంది కదా అన్నది ఇక జాన్ ప్లాను.
ఎందుకంటే గలీజ్ ఉంటే అంటే మా ఇంట్లో బాగా తూడ్చి తూడ్చి అలవాటు అన్నమాట. వీడికి వచ్చినాక అదే అలవాటు అయిపోయింది.
ఇక ఇదైతే మా చిన్న పొట్టి రూము, వంట రూమ్ అన్నమాట.
సో ఇది వంట రూమ్.
ఇక నాకు జబ్బు నచ్చింది మరి నిజంగా. అంటే వేరేటోళ్ళు ఎవరైనా తీయడానికి వస్తారు అనుకున్నాం కానీ ఇక రాలేరు.
వాళ్ళు షూటింగ్స్ లో ఉన్నారు.
ఇక ఇదైతే మా దేవుని రూమ్ అన్నమాట.
అయితే ఇది దేవుని రూమ్.
మా దేవుని చూస్తాం రండి. ఇదిగో ఇవే మా దేవుళ్ళు అన్నమాట. కనబడుతున్నాయా? లైట్ పని చేస్తేనే పడినట్టు.
లైట్ బంద్ చెయ్యు.
ఇగో ఇవే మా దేవుళ్ళు అనమాట. ఈ పూలు చూసిరా, మా అమ్మకు దేవుళ్ళు అంటే బాగా అంటే బాగా పిచ్చి.
బాగా పానం.
ఇక సోమవారం శుక్రవారం అయిందంటే కథం, ఆ పూలు తెంపుకొస్తుంది, మంచిగా పూజ చేస్తుంది, గంటలు గంటలు మంచి దేవుని దగ్గర కూర్చొని మంచి పూర్తిగా కోరుకుంటుంది అనమాట. ఇక పూలు చూడరి, ఈ పూలు ఏంటంటే పొద్దున పెట్టేటప్పుడు ఏమో మొగ్గలు అవుతాయి, ఇక సాయంత్రం అయ్యేసరికి ఏమైతాయి అంటే వికసిస్తాయి అన్నమాట.
తర్వాత సో మ్యాజికల్ ఫ్లవర్స్ అన్నమాట అవి.
మా దేవుళ్ళు. ఇది మా దేవుని రూమ్ అన్నమాట. ఇవి ఇంజురీ
ఇవి మా ఛానల్ తరపున
ఇవి మా అన్న వాళ్ళే మా పెద్ద అన్న అంటే ఇంకొక అన్న వాళ్ళ ఛానల్ అది ఏంటి?
Silver play button.
Silver play buttons, నేనే మర్చిపోతున్నా సిల్వర్ ప్లే బటన్స్ అని.
ఇక్కడ ఒకటి ఉంటుంది. మొత్తం 4. అండ్
ఇక ఇదైతే ఇందులో ఇదైతే కంప్యూటర్ మాది ఎడిటింగ్ చేసుకున్నానికి.
ఇది మా అంటే ఆ వీడియోస్కి ఎడిటింగ్కి సిస్టమ్.
సో అయితే ఏంటంటే ఈ రూమ్లో అయితే మేము ఇంతవరకు అయితే ఏం పెట్టము, పెట్టబుద్ది కాదు. ఎందుకంటే ఇంట్లో దేవుడు ఉన్నది, ఇక అవి సిస్టమ్స్ అవి ఉన్నాయి కాబట్టి మాకు ఇబ్బంది అవుతుంది.
ఎందుకంటే అండ్ డబ్బింగ్ చెప్పడానికి వాళ్ళు వీళ్ళు వస్తారు కదా, ఇబ్బంది అవుతుందని ఏం సామాన్లు పెట్టుకోలేము ఇందులో.
ఎందుకంటే అది సామాన్లు అవి ఉన్నాయంటే ఇంకా రీసౌండ్ ఎక్కువ అవుతుంది. సో అందుకే ఏం లేదన్నమాట, ఏం పెడతలేము ఇంట్లో. ఇప్పుడైతే మా లేని బెడ్రూమ్ చూపిస్తాను పదండి, మా లేని బెడ్రూమ్ చూపిస్తాను పదండి. ఫస్ట్ ఫ్యాన్ బంద్ చేద్దాం, మనకు సౌండ్ వినపడుతుంది.
ఓకే,
దా.
సో ఇదే మా చిన్ని రూమ్.
ఇదే మా ఉండి లేని అసలు బెడ్రూమ్ అన్నమాట.
గట్ల అనకు.
ఫస్ట్ ఏంటంటే మా బెడ్ ఇస్తాను రండి మీకు.
ఇదిగో మా బెడ్ కనబడుతుంది,
ఇదిగో కనబడుతుందా? ఇంగో ఇదిగో ఇదే మా బెడ్, అంటే బెడ్ కాదు ఇది మా మంచం అన్నమాట.
మంచం.
ఇది ఎప్పుడు ఎట్లా అంటే ఇక మా నాన్న పెళ్ళికి మా తాతయ్య చేయించిన ఇనుప మంచం అన్నమాట. బాగా బండ బండకున్నది ఇనుప మంచము, మంచిగున్నది. అంటే అప్పట్లో గవ్వే కదా, ఇక అప్పట్లో బెడ్లు అవి ఇవి ఏం లేవు కదా. ఇక మా తాతయ్య చేయించిందంట ఈ మంచము.
అండ్ మాకు బెడ్ లేనట్టు కాదు, మాకు డబల్ బెడ్ ఉంది. సో ఈ చిన్న రూమ్లో బెడ్ పెట్టుకోవాలంటే ఆ బెడ్కే ప్లేస్ సరిపోతుంది, మాకు బాగా ఇబ్బంది అయిపోతుంది అని మేము మా Own house ఉంది కదా అక్కడనే.
మా సొంత ఇంటికన్నే ఆ బీరువా అదేంటి బెడ్ అని ఆడనే పెట్టినాం. ఎందుకంటే ఇది ఉన్నదే చిన్న రూము. ఈ చిన్న రూమ్లో మేము బెడ్ తెచ్చుకుంటే అది డబుల్ బెడ్రూమ్, డబుల్ బెడ్ అన్నమాట.
సో
ఆ నుంచి ఆడికి వస్తుంది, అలా మాకు మెసలడానికే సరిపోదు. సో అందుకే అది తెచ్చుకోలేము. ఇప్పుడు మా బీరువా ఇస్తాం రండి.
మా బీరువా ఏడుంది,
ఇదిగో ఇదే మా బీరువా అన్నమాట. ఇవి మా నాన్న బట్టలు, మా అమ్మ బట్టలు. ఈ సెల్ఫ్ మొత్తం, ఈ ర్యాక్ మొత్తం నాది, ఇది మా అమ్మది, ఇది జానీ. అలాగే ఇంకో మా జానవి పాపది.
ఇది నాది పాపది బట్టలు.
ఇగో జానీ, జానీ, జానవి కిందవి మొత్తం జానీ ఎక్కువ శాతం ఉన్నాయి. ఏమంటది ఎన్ని ఉన్నా కూడా నాకేవి నాకేవి అని అంటది.
ఈ ఆడోళ్ళకి ఎన్నా లేనట్టే అబ్బా, నిజమేగా.
ఇక సో అయితే ఇక మాకు బీరువా కూడా ఉన్నది కానీ ఇక్కడ తెచ్చుకోవడానికి రీజన్ ఏంటంటే అదే చెప్పిన కదా, చిన్న రూమ్లో బెడ్ తెచ్చుకుంటే, బీరువా తెచ్చుకుంటే అన్నిటికీ దానికి సరిపోతే మాకు ఇక మనసులో పట్టది.
ఆ బెడ్ బీరువా
ముందే చిన్నగా ఉంది కాబట్టి రూమ్ ఇరికి కనిపిస్తుంది.
ఇరికిరికి అనిపిస్తుంది, ఇప్పటికే ఇరికిరికి అనిపిస్తుంది.
ఇక అయితే ఈ కూలర్ ఏంటంటే గిట్ల పెడితే అట్లా. ఈ కూలర్ చూడుర్రి, మా చాందిని ఎత్తు ఉంటుంది. ఈ కూలర్ కాస్ట్ వచ్చేసి 2500. చల్లగా ఉన్నది. ఎందుకంటే ఒక్క రూమ్కి అరిగిపోవడానికి మాకు చిన్నగా తెచ్చుకున్నాం అన్నమాట. ఇక పెద్దది కూడా అక్కడ ఉన్నది మా పాతింట్లల్లా, మా కొత్తింట్ల ఇంట్లో. ఇక మా పాప
మా పాప ఏం చేస్తుందో చూడుర్రి. పాపా ఏయ్.
జాన్వి. ఓ. ఇక రానున్న కాలంలో మా పాప కూడా చెప్తుంది హాయ్ ఫ్రెండ్స్ అని.
సో మా అంటది ఇక.
ఇగో ఇది చించు చించు.
చూపించేస్తా నేను. ఇది నా చిన్ని లేడీస్ ఎంపోరియం అన్నమాట. చాలా చాలా అంటే చాలా గాజులు అండ్ చైన్స్ బాగున్నాయి.
మా జాను దగ్గర అయితే 30 డజన్ల గాజులు ఉన్నాయి. అలాగే ఒక 10 చైన్లు ఉన్నాయి, ఒక 20 కమ్మలు ఉన్నాయి.
అవన్నీ ఫస్ట్ ఏ అవుట్ఫిట్ కొన్నా ఎమ్మటే నెక్లెస్లు అవన్నీ తీసుకుంటా, కానీ తర్వాత వేసుకోబుద్ది కాదు ఎందుకో. సాగర్ అయితే బాగా తిడతాడు.
ఏమైంది అన్నీ ఏం చేస్తుంది, అన్ని అలా చెల్లెకి ఇచ్చేస్తుంది. ఒక్కసారి వేసుకుంటే రెండుసార్లు వేసుకుంటే అన్ని అలా చెల్లెకి ఇచ్చేస్తుంది. ఏ ఎందుకు సాల్తీ అని అంటది, ఇది పెద్ద ఉన్నది అన్నట్టు అంటే, ఇది పెద్ద ఉన్నది అన్నట్టు.
రానున్న కాలం అవుతుంది ఏమో
ఇక అంతే కదే, ఆశలు పెట్టుకుంటూ ఉండాలి ఇక.
అంతే మరి.
ఇగో ఈ ఫోటో గురించి ఒకటి చెప్పాలి. ఈ ఫోటోని ఏమంటారు అంటే, ఇది మీ పాప ఫోటో కదా, మీ పాప ముందే పుట్టింది, ఇప్పుడు ఫోటో దించుకొని పెట్టుకున్నాను అంటారు. ఇది మా పాప కాదు, ఇది ఎవరు కాదు, ఇది నేనే, ఇది నా ముఖమే, ఇది నా చిన్నప్పటి ఫోటో అన్నమాట.
ఇది సాగర్,
మా పాప సేమ్ నా లెక్కన కొడుతుంది కదా, మా అమ్మ కూడా అట్లనే అన్నది, మా పాప నీ పాప సేమ్ నీ లెక్కన ఉందిరా అని. ఇది మా పాప కాదు, నేను.
నేను.
ఓకేనా? ఇక అట్లనే
ఇది నేను సాగర్ బర్త్డేకి ఇచ్చిన గిఫ్ట్ అన్నమాట.
గిఫ్ట్ అన్నమాట. నేను అది జాను బర్త్డేకి ఇచ్చిన గిఫ్ట్ అన్నమాట.
జాను బర్త్డేకి ఇచ్చిన గిఫ్ట్ అది.
అది ఎంత కాస్ట్, అది ప్రేమే ఆయిల్ ప్రింట్. ఈ జాని నాది ఎంత చెప్పన్నా, నాది దగ్గర దగ్గర 2500 కావచ్చు.
అది
నీది ఎంత? 800, 800 1000 రూపాయలే,
కాదు 1100
1100. ఇక ఇదైతే
అంటే కాదబ్బా, నాకేం తెలుసు ఆయిల్ ప్రింట్ ఇది అది. మా విలేజ్లో అయితే అన్నీ తెలుస్తాయి, ఇక్కడ నాకేం తెలుసు చెప్పు. ఏదో తెలిసినంతలా రంజిత్ హెల్ప్ తీసుకొని చేసుకున్నాం.
ఇగో ఇదైతే ఇదైతే
ఇది మాకు ప్రమోషన్ వచ్చిందనమాట, కలెక్షన్
కలెక్షన్. ఇక అది మంచిగా ఉన్నది కదా. ఇగో ఇది జానుది ప్రెగ్నెంట్ టైంలో అన్నట్టు ఇది. ఇక ప్రెగ్నెంట్ టైంలో గుర్తుకుండాలని ఇక ఆ ఫొటోస్ అయితే చేయించిన అన్నమాట.
గుర్తుగా ఉండడానికి.
ఇంకా చేయించడానికి అయితే ఏం బయటకు దా.
ఇంకా ఇది మా సాగర్ బర్త్డేకి వాళ్ళ అన్న వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ అనమాట. మా ఫస్ట్ ఫోటో ఫ్రేమ్ ఇదే.
ఇదే. సో అయితే ఇక మీరు అడుగుతున్నారు కాబట్టి మా ఉండి లేని ఇల్లుని అయితే మీకు చూపించడం అన్నమాట. మాకు లేక కాదు, మాకు బీరువా, ఫ్రిడ్జ్, కూలర్ అన్నీ ఉన్నాయి. బట్ ఏంటంటే ఇక తెచ్చుకోలేము, ఇరకటం ఇరకటం ఉందని తెచ్చుకోలేము.
ఫ్రిడ్జ్ తెచ్చుకుందాం అనుకుంటున్నాం, ఎందుకంటే ఎండలు బాగా కొడుతున్నాయి కాబట్టి అక్కడికి వెళ్ళి తీసుకొస్తాం.
ఇక ఫ్రిడ్జ్ అయితే ఇక్కడ హాల్లో అయితే అడ్జస్ట్ చేయొచ్చు. ఇక ఫ్రిడ్జ్ తెచ్చుకుంటామని అనుకుంటున్నాము, ఆంచెలు తెచ్చుకోవాలి అని అనుకుంటున్నాం. సో అయితే మీకు డౌట్ రావచ్చు, మీకు కొంతమంది ఏమంటారు అంటే బ్రో మీకు ఇల్లు లేదా బ్రో, మీకు ఇల్లు లేదా బ్రో, మీకు చెప్పురు బ్రో చెప్పురు బ్రో అంటే ఆల్రెడీ ఆ హోమ్ టూర్ కూడా చేసిన, మీరు చూడలేరు కావచ్చు, చూడండి.
అండ్ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. మేము పక్కా వీలున్న టైంలో వీడియోస్ చేసుకుంటాం. ప్రాంక్ వీడియోస్ కావాలా, ఏ వీడియోస్ కావాలో చెప్పండి. ఓకేనా?
Love you all, bye.
bye.